Welcome to Icon News. నేను మీ పవన్ కృష్ణమూర్తి. వైఎస్ఆర్సీపీలో రాజీనామాల పర్వం కొనసాగుతూ ఉంది. ఆళ్ల రామకృష్ణారెడ్డి మొట్టమొదటిసారిగా రాజీనామా చేశారు పార్టీ సభ్యత్వానికి, ఎమ్మెల్యే పదవికి. అదే పద్ధతిలో సరే కొంతమంది అయితే పార్టీ సభ్యత్వానికి రాజీనామా చేసినా సస్పెన్షన్ గురైన ఎమ్మెల్యే పదవులకు రాజీనామా చేశారో లేదో తెలియదు, కానీ వాళ్ళు కూడా మిగతా పార్టీలోకి జంప్ అయిపోయారు. ఇప్పుడు ఖచ్చితంగా మనతోటే ఉంటారు అనుకున్నటువంటి కొంతమంది కూడా రాజీనామా చేసుకుంటూ వస్తున్నారు. అందులో కొలుసు పార్థసారథి గారు ఎమ్మెల్యే, ఆయన రాజీనామా చేయడానికి కాదు కానీ పార్టీ మారడానికి అయితే సిద్ధంగా ఉన్నారు. ఎందుకంటే దాదాపు ఇక ఆయన్ని మారుస్తారు, ఆయనకి టికెట్ ఇవ్వకపోవచ్చు అన్నటువంటి ఊహాగానాల నుంచి, లేదు నియోజకవర్గ ఇన్ఛార్జ్ కాదు వేరే చోట ఇస్తాము, లేదు ఎమ్మెల్సీ ఇస్తాము అన్నటువంటి బుజ్జగింపుల దాకా ఒక 15 మంది నేతలు వెళ్ళి ఆయన్ని కలిసినా సరే, ఆఖరికి జగన్మోహన్ రెడ్డి గారి దగ్గరికి వెళ్ళినా సరే ఆయన అడిగిన మాటకి ససేమీరా అన్నాడని చెప్పి ఆయన పార్టీ నుంచి గెంటేయడానికి కూడా సిద్ధపడిపోయారు. ఏంటి అంటే చంద్రబాబు నాయుడిని తిట్టడం, పవన్ కళ్యాణ్ని తిట్టడం, ఇవి గట్టిగా చేస్తేనే పార్టీలో సీటు కన్ఫర్మ్, అది నేను చెయ్యను అన్నాడు ఆయన, అందుకే పొమ్మన్నారు. సో ఇలాగే ఇక వ్యతిరేకత అనేది ఎలా ఉంది పార్టీ మీద, ప్రజల్లో ఏమొస్తుంది అని చూసుకున్న తర్వాత ఎంపీ సంజీవ్ కుమార్, డాక్టర్ సంజీవ్ కుమార్ కూడా పార్టీ ప్రాథమిక సభ్యత్వానికి, ఎంపీ పదవికి రాజీనామా చేశారు. ఇంతకీ వచ్చింది ఏంటంటే ఆయనకి టికెట్ ఇస్తారో లేదు కాదు, టికెట్ మార్పిడి జరుగుతుంది, వేరే నియోజకవర్గానికి ఇస్తారో అన్నటువంటి ఒక ఊహాగానం. At the same time ticket రాదు, ఇక మీకు రాజకీయాలకి సెలవు అని జగన్మోహన్ రెడ్డి గారు తీసుకున్న డెసిషన్ కావచ్చు. వీటన్నిటితో మనస్తాపం చెంది ఇన్నాళ్ళు పనిచేసిన దానికి ఇదే మాకు వచ్చిన ప్రతిఫలం అని చెప్పి ఆయన కూడా రాజీనామా చేశారు. ఏం జరుగుతోంది అసలు వైఎస్ఆర్సీపీలో? జగన్మోహన్ రెడ్డి గారి ఆలోచన అనుకోవాలా ఇది, లేదు సరికొత్త స్ట్రాటజీ అనుకోవాలా? ఇది ఈ పార్టీలో ఉన్నటువంటి వాళ్ళు, పదవులు ఉన్న వాళ్ళే ఇలా ఉంటే, మొన్నీ మధ్యనే చేరినటువంటి క్రికెటర్ అంబటి రాయుడు పార్టీలో చేరి నేను ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి గారి పార్టీకి నేను సేవ చేస్తాను, ప్రజలు సేవ చేయడానికి వచ్చాను, ఇన్ని చేసి ప్రెస్ మీట్లు పెట్టి అనేక కార్యక్రమాలకు వెళ్ళి ఆడుదామా ఆంధ్ర అన్నటువంటి దానికి వెనకాల క్యాంపైనర్గా ఇది చేసి అన్నీ చేసి వారం రోజులు పట్టుమని అవ్వకముందే రాజీనామా చేసి జనసేనలో చేరడానికి వెళ్ళారు. పవన్ కళ్యాణ్ని కలవడం జరిగింది. అసలు పార్టీలో ఎటువంటి పదవి లేదు, అసలు ఇప్పటిదాకా రాజకీయ అరంగేట్రం జరగల. అలాంటిది ఏం తెలిసిందో ఏం తెలుసుకున్నారో మరి తెలీదు. మొత్తానికి వైసీపీని వీడొచ్చేసారు. ఎలా అయిపోయిందంటే పాపం అంబటి రాయుడు పరిస్థితి, ఐసీఎల్కి వెళ్ళాడు. ఐసీఎల్ బ్యాన్ అయిన తర్వాత ఐపీఎల్లోకి రావడానికి చాలా టైం పట్టింది. మొత్తం క్రికెట్ నుంచి బ్యాన్ చేశారు, దాని తర్వాత చాలా టైం పట్టింది. ఇంకా దాని తర్వాత తెలిసిందే కదా ఇండియన్ క్రికెట్ టీంకి ఎలా సెలెక్ట్ అయ్యాడు ఏంటి, తర్వాత రిటైర్మెంట్, మధ్యలో ఉన్నటువంటి మాటలు, ఇవన్నీ కూడా ఆయన దురుసు ప్రవర్తన. మొత్తానికి జ్ఞానోదయం అయింది వైఎస్ఆర్సీపీలోకి వెళ్ళిన తర్వాత. అంటే మనకి షార్ట్స్ ఆడడం బాగా వచ్చు కానీ ఇలాగ బూతులు తిట్టడం రాదు అని డిసైడ్ అయ్యాము, బయటకు వచ్చేసాడు. ఇలా చెప్పుకుంటూ పోతే ఇంకా లిస్ట్ చాలా ఉంది. సింగనమల ఎమ్మెల్యే పద్మావతి ఆవిడ కూడా రాజీనామా చేసే యోచనలో ఉన్నారు, ఎస్సీలకు అన్యాయం జరుగుతోంది అన్నటువంటి దాని మీద. దాని తర్వాత ఇంకా చెప్పుకుంటే లావు శ్రీకృష్ణదేవరాయలు నర్సరావుపేట టికెట్ కావాలి అని ఆయన అడగల, నాకు గుంటూరు వెస్ట్ పడేస్తే నేను అక్కడ చేసుకుంటాను అన్నాడు. లేదు నువ్వు ఎంపీగా ఉండాలి అన్నారు. నర్సరావుపేట ఎంపీ అయిన తర్వాత చిలకలూరుపేటలో అడుగు పెట్టడానికి కూడా ఆయనకు అవకాశం లేకుండా చేశారు అక్కడ ఉన్నటువంటి వాళ్ళు. సో ఇవన్నీ చూసి 2024లో ఏం జరుగుతుంది, ఏం జరగబోతుంది అన్నటువంటి ఒక ఆలోచనతో ఆయన కూడా రేపో మాపో రాజీనామా చేసే యోచన, రాజీనామా చేసి తెలుగుదేశం పార్టీలో చేరేటువంటి అవకాశాలు చాలా ఉన్నాయి అనేది తెలుస్తున్నటువంటి అంశం. సో ఇది ఇక్కడితో ఆగేది కాదు, ఇది ఇంకా ఈ 2 నెలలు ఉన్నా సరే, ఎలక్షన్ కూడా వచ్చినా సరే ఈ రాజీనామాల పర్వం ఆగదు. ఖచ్చితంగా వేరే పార్టీల వైపే వైఎస్ఆర్సీపీలో ఉన్నటువంటి వాళ్ళు చూస్తున్నారు. ఇందులో ఎంతమంది కొత్త వాళ్ళని పెట్టుకున్నా ఏం చేసినా వ్యవస్థల్ని మేనేజ్ చేస్తాం ఇది అనుకున్నా సరే ఎలక్షన్ కమిషన్ కూడా కాస్త ఘాటుగానే స్పందించింది ఈ దొంగ ఓట్లకు సంబంధించి. కాబట్టి ముందు ముందు అక్రమాలు జరిగేటువంటి అవకాశం తక్కువ ఉండొచ్చు. సో ప్రజల మూడ్ ఏంటంటే ఖచ్చితంగా ఈ పాలన మాకొద్దు, నిన్ను నమ్మని జగన్మోహన్ రెడ్డి అన్నటువంటిది ఫిక్స్ అయిపోయారు. ఇది తెలుసుకున్నటువంటి ప్రజాప్రతినిధులు వైఎస్ఆర్సీపీకి సంబంధించి ప్రతి ఒక్కళ్ళు కూడా ఆలోచిస్తున్నారు. సరే, వాళ్ళతో ఉండేవాళ్ళు వాళ్ళతోటే ఉంటారు, మిగతా వాళ్ళు వాళ్ళ దారి వాళ్ళు వెతుక్కుంటారు. అందులో భాగంగానే డాక్టర్ సంజీవ్ గారు కూడా ఈరోజు పార్టీకి రాజీనామా చేయడం జరిగింది. చూద్దాం ముందు ముందు ఇంకెంతమంది రాజీనామాలు, ఇంకెంతమంది పార్టీ మార్పులు జరుగుతాయో. ysrcp అనేది అసలు ఉంటుందా, పూర్తిగా భూస్థాపితం అయిపోతుందా, వేచి చూడాల్సిందే. దీని మీద మీ అభిప్రాయాన్ని కామెంట్స్ రూపంలో తెలియచేయండి. Icon News ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. చూస్తూనే ఉండండి. నేను మీ పవన్ కృష్ణమూర్తి.